Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా వచ్చే నెలలో ఈ యొక్క రైతు భరోసా డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ నెల 30వ తారీఖునైతే ఆయన డేట్ అయితే ఫిక్స్ చేయబోతున్నారు. అంటే ఏ తేదీ నుంచి ఈ డబ్బులు విడుదల చేస్తామనే విషయాన్ని అయితే ఆయన వెల్లడించబోతున్నారనమాట. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 7,500 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు కూడా మనకు డబ్బులు విడుదలయ్యే అవకాశం ఉంది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి, మర్చిపోవద్దు. అంతేకాకుండా మన తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక మనం లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామన్నారు. అంటే యాసంగిలో 7,500, వానాకాలంలో 7,500 మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తామని ఆదేశాలు అయితే జారీ చేశారు. అయినప్పటికీ కూడా చాలా కారణాల వల్ల ఏంటంటే మనకి యొక్క డబ్బులు అనేది జమ కాలేకపోయింది. ఇక ఎట్టకేలకు ఇప్పుడు ఖచ్చితంగా ఈ డబ్బులు విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ నెల 30వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో అయినా నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలపబోతున్నారనమాట. ఇక డేట్ అనేది ఫిక్స్ చేయబోతున్నారు. డేట్ అనేది ఫిక్స్ చేస్తే మనకు ఏ తేదీ నుంచి అంటే 3వ తారీఖు నుంచే మొదలు పెడతారని సమాచారం అయితే వచ్చింది. ఒకవేళ కనుక 3వ తారీఖున నిర్ణయం తీసుకుని 3వ తారీఖున కనుక డబ్బులు విడుదల చేస్తే ఇది మంచి పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు అనమాట.
ఇక ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే విడుదలవుతాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. ఇక ఎవరైతే మనకు రైతులు ఇంకా అప్లై చేసుకుని వారు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవాలని ఇక ఈ నెల 30వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుని ఈ యొక్క రైతులకు యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి ఆమోదం అయితే తెలిపారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా
డబ్బులు జమ అయ్యే అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గమనించి మీరు ఈ యొక్క పథకాలకు మనకు దరఖాస్తు చేసుకున్న వారంతా కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇక దీంతో పాటు కూడా మనకు రైతు కూలీలకు దాదాపు 12,000 రూపాయలు ఇస్తామన్నారు అప్పట్లో. ఈ రైతు కూలీలకు 12,000 రూపాయలు ఇచ్చే అంశాన్ని కూడా పరిశీలిస్తున్నట్లు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు మన తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక అసెంబ్లీలో కూడా సమావేశంలో తీర్మానించారు. జనవరి మొదటి వారం నుంచి డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బులను విడుదల చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు జారీ చేశారు. ఇక మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కూడా మాట్లాడుతూ ఆయన ఈ విధంగా కూడా చెప్పడం అయితే జరిగింది. రైతు కూలీలకు కూడా దాదాపు మనం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో 12,000 ఇస్తామన్నామో ఆ 12,000లో భాగంగా తొలి విడత 6,000 రూపాయలను ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక మీకు అందరికీ కూడా ఈ డబ్బులు అయితే విడుదలవుతాయని కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని రైతులు ఉంటే కూడా వెంటనే అప్లై చేసుకుని ప్రభుత్వం అందించేటువంటి యొక్క రైతు భరోసా సాయాన్ని మీరు పొందాల్సి ఉంటుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ నెల చివరి నుంచి లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా మీకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని కూడా మరొకసారి సిస్టమ్ చేస్తుంది. ఇక దీంతో పాటు కూడా పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు తప్పకుండా మీకు ఈ పీఎం కిసాన్ ద్వారా కూడా మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా, అంటే ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం 17, 18 విడతల కింద ఈ సంవత్సరానికి సంబంధించి ఇవ్వాల్సినటువంటి 3 విడతల్లో 2 విడతల డబ్బులను అయితే విడుదల చేసేసింది. ఇక మూడో విడత డబ్బులను అయితే విడుదల చేయాల్సింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ నిధుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు డబ్బులు అయితే రావడానికి ప్రభుత్వం అయితే అన్ని ఏర్పాట్లు కూడా చేస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా జనవరి నెలలోనే ఈ యొక్క రైతు భరోసా కింద ఎకరానికి 7,500, ఇక ఈ యొక్క వ్యవసాయ కూలీలకు రైతు
కూలీలందరికీ కూడా 6000 రూపాయలు తొలి విడత కింద కూడా జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇలా ఎన్నో పథకాల ద్వారా వారికి డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా మరొకసారి అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైనా సరే ఇంకా అప్లై చేసుకుని వారు ఉంటే కూడా వెంటనే అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలని, ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని, ఇక అప్లై చేసుకున్న వారందరూ కూడా మరి తప్పకుండా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ మర్చిపోకూడదని, ఇక అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు వస్తాయని ఏం లేదు. గత ప్రభుత్వంలో ఎంతోమంది రైతు బంధు కింద అక్రమంగా అంటే అర్హత లేకపోయినా కూడా రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసుకున్నవారు, అలాగే భూ కబ్జాలు చేసుకున్నవారు, వాళ్ళకి అందరికీ కూడా ఈ యొక్క రైతు బంధు అందిందని, అటువంటి వారందరినీ కూడా తొలగించామని, గతంలో చూసుకుంటే రైతు బంధు ఎంతున్నా ఇచ్చేవారు, ఎన్ని ఎకరాలున్నా ఇచ్చేవారు, అంతటి భూస్వాములకు ఎందుకు ఈ యొక్క రైతు భరోసా సాయమని వారికి తగ్గించి ఈ యొక్క నిర్ణయం తీసుకుందనమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వారికి రైతు బంధు సాయాన్ని అయితే ఇవ్వడం లేదు. ఇక రైతు బంధు సాయాన్ని వారికి ఇవ్వకుండా కేవలం పంటలు సాగు చేసే వారికి మాత్రమే ఇవ్వాలని కూడా ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క మనకు ఈ యొక్క ఏదైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే మనకు ఇప్పుడు డబ్బులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలన్నీ గమనించి రెడీగా ఉండండి. ఇప్పటికే ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అలాగే రైతులంతా కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, మీకు ఏదైనా అకౌంట్ ప్రాబ్లం ఉన్నా లేకపోతే ఇంకోటి ఏదైనా ఉన్నా కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి, అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదని. ఒకవేళ లేకపోతే మీరు రీసెంట్గా ఏదైనా అకౌంట్ అనేది ఓపెన్ చేయాల్సి ఉంటుంది. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఓపెన్ చేసుకుంటే మీకు వెంటనే డబ్బులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఈ విషయాలన్నీ గమనించి మీరు అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, మనకు అట్లాగే ఈకేవైసీ అయిందా లేదా, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోండి. మీకు డబ్బులు అయితే జమ అవుతాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా మీకు డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక అసెంబ్లీలో కూడా తీర్మానం చేశారు కాబట్టి డబ్బులు అయితే త్వరలోనే జమ కావడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం అయితే తీసుకొస్తూనే ఉంటుంది.